Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Lakshmi Manasa vlogs YouTube channel. So అందరూ ఎలా ఉన్నారు?
పెట్టారమ్మా.
బాగున్నారు కదా?
హాయ్ అండి,
సో బాగుండాలని
ఆ బయట నుంచే వేసుకోండి,
నా పేరు పద్మ.
మనస్ఫూర్తిగా కోరుకుంటూ వ్లాగ్లోకి అయితే
అందరూ చక్కగా ద్రవ్యాలు
చూసారు
వెళ్ళిపోదాం.
వేసుకుంటారు కానీ
ఏంటి
కదండి మీరు,
ముందుగా కలశల్ని లోపలికి తీసుకువెళ్ళడం
మా అత్తయ్య వ్లాగ్ తీస్తుందని చూస్తున్నారా?
పాపం ఈ
జరుగుతుంది.
ఏం లేదండి, నాకు
వీడియో మా మానస
మన
కొంచెం హెల్త్
తీయాలి.
యజమాని
బాగాలేదు.
తనకి పాపం ఒంట్లో
కలశలంటే
సో అందుకని చెప్పేసి నేనైతే టెంపుల్కి వెళ్ళలేదన్నమాట.
బాగాలేదు, హెల్త్ బాగా వచ్చిందన్నమాట.
సో మా అమ్మ, మా అత్తయ్య, మా చెల్లెళ్ళు అందరూ వెళ్ళారు. సో ఏంటి వ్లాగ్ అంటే మా ఊరి పోలేరమ్మ టెంపుల్ గుడి ప్రతిష్ట అనమాట. సో ఓపెనింగ్ దానికోసం అయితే వీళ్ళందరూ టెంపుల్కి అయితే వెళ్ళారనమాట. అసలు అక్కడంతా ఎలా ఉంది టెంపుల్, టెంపుల్ అంతా ఎలా ఉంది, అసలు ఎలా జరుగుతుంది ఏంటి అనేది ఈ వ్లాగ్ అయితే చూసేయండి. మీకైతే చాలా నచ్చుతుంది. సో నచ్చితే కనుక ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ఎవ్రీ వీడియో నోటిఫికేషన్ మీ దాకా వచ్చేస్తుంది. చాలా ఫేమస్ అనమాట, అసలు బాగా కట్టారు టెంపుల్ అయితే. అసలు ఎలా ఉంది ఏంటి అనేది చూడండి. అండ్ అలాగే అంతకుముందు ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను కదా అమ్మవారిని. సో ఊరేగింపు, పోలేరు అమ్మవారి ఊరేగింపు అని చెప్పేసి ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేశాను. సో ఎవరైనా ఉంటే చూడకపోతే కనుక వెళ్ళి చూడండి, ఎందుకంటే అందులో మీకు అమ్మవారు కనిపిస్తారనమాట ఊరేగింపులో. సో ఇందులో వచ్చేసరికి తీనివ్వరు కదా, సో అమ్మవారిని అసలు చాలా రష్ అనమాట. ఎందుకంటే ఊర్లో ఉన్న అందరు ఆడపడుచులు, ఊరు ఊరంతా సరే అక్కడే ఉంటుందన్నమాట. సో అందరు ఆడపడుచులు, కోడళ్ళు అందరూ ఉంటారు కాబట్టి అసలు ఖాళీయే ఉండదు టెంపుల్ అయితే. చూస్తున్నారు కదా మొత్తం ఎలా ఉన్నారో. సో చూసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో కంటిన్యూగా వ్లాగ్ చూడండి చివరి వరకు, చాలా బాగుంటుంది అనమాట. అసలు ఎలా జరిగింది ఏంటి అనేది. సో నేను కూడా మీతో ఎడిట్ చేస్తూ నేను ఈ వ్లాగ్ చూస్తున్నాను అనమాట వీడియోని. సో నాకైతే చాలా బాగా అనిపించింది, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది, చూసి ఎంజాయ్ చేసేయండి.
మా కొంచెం అటు జరగండి కొంచెం బయట
దయచేసి అందరూ లైన్లో ఉండాలండి, అందరూ లైన్లో వెళ్ళాలి.
నా పేర్లలో వేసేనా?
పివిఎల్ నరసింహరాజు గారు వచ్చారండి, మనం ఉండి వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి. మన పోలేరం యూత్ కమిటీ వారు అందరూ కూడా, లేడీస్ అండ్ బాయ్స్ అందరూ కూడా దయచేసి అందరూ భోజనాల దగ్గరికి వెళ్ళాలండి. ఎందుకంటే అన్న సమారాధన జరుగుతుంది, ప్రతి ఒక్కరు కూడా భోజనాల దగ్గరికి వెళ్ళాలని కోరుతూ ఉన్నాం. లేడీస్ కూడా అందరూ కూడా భోజనం వడ్డింపు దగ్గరికి వెళ్ళాలండి.
ముందెళ్ళు అయితే వెళ్ళు. అది వెనక్కొడుది సరిపోద్ది. గుళ్ళో తీద్దాం వదిన, కట్టేసేస్తున్నా. అదేనా పోలేరమ్మ చెరువు?
టైం ఉందా? టైం ఉందా? అలా ఉంచుకోండి.
హలో హలో, మా బూర్లు మీరు తీసుకుని పక్కన వాళ్ళు కూడా ఒక్కొక్కటి ఉన్నారు. గెట్టుకోకండి, పిల్లలు లేనటువంటి వాళ్ళు తీసుకోవాలి, సంతానం లేని వారు తీసుకోండి బూర్లు. ఎవరు గెంటుకోకండి, అందరికీ దొరుకుతాయి, కంగారు పడకండి. హరహరా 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 హరహరా.
కొంచెం వీడియో తీయండి.
మా బూర్ల కార్యక్రమం జరుగుతుంది, అందరూ శిఖరం దగ్గర రండి.
పాత వచ్చిందా?
వచ్చేది.
చాలా మంది ఉన్నారు. మరి మన వాళ్ళ
అత్తయ్య గారు వచ్చారమ్మా. చీరలు అందరూ ఒకే కలర్ కట్టారు.
Hello hello
అత్తయ్య వచ్చాం. ఏరి పిన్నోలేరి
అది ఇక్కడ ఉన్నారు.
వచ్చారమ్మా. సరే
సుజీకి డేట్ వచ్చింది రాలా.
అయ్యమ్మో
బాలే పొద్దున్న
హలో, మా దారేవండి.
అబ్బాబ్బా
ఆవు దూడ, ఆవు దూడ,
తల్లి లక్ష్మీదేవి.
ఏ ఆవు దూడ ఎలా తీసుకోండి.
ఇంకో అంటున్నాను.
పైకి వచ్చేది పడు. ఏ అనుకోండి.
ఆ మెట్టు దగ్గర ఉంచండి. ఆవు కింద పెట్టండి. ఆవు మేము పెడతాను.
తిప్పు తిప్పు పండు. ప్రస్తుతం ఇటు ఉండాలి, బ్యాక్ అది వెనక్కు ఉండాలి. తిప్పే అటు తిప్పు, ముఖం తూర్పు ముఖం పెట్టు.
పంచే బసవయ్య పంచి పెట్టరా. నాన్న ఆవులు అడు తిప్పమ్మా. అలాగే ఆ గడ్డి అన్న అయ్యండి, కాసేపు అలా ఉంచండి, పావు గంట పడుతుంది, కంగారు లేదు.
లోపల ఉన్నాయంటండి, లోపల.
అమ్మా ఎవరో మాట్లాడకండి, అందరూ కూడా ఆవును చూడండి అమ్మా. అమ్మవారి వైపు కాదు, ముందుగా ఆవు వైపు చూడండి. మేము చెప్పిన తర్వాత హారతి ఇచ్చిన తర్వాత అప్పుడు అమ్మవారి వైపు చూద్దరు. కానీ ముందుగా గో వైపు చూడండి, గో పృష్ఠాన్ని చూడాలి. ఎవరు మాట్లాడితే ఇంకా దయచేసి లోపల అమ్మవారికి జీవన్యాసం జరుగుతూ ఉన్నది.
కమిటీ వారందరూ కూడా వడ్డింపుల దగ్గర చేరండి, వడ్డింపుల దగ్గర చూసుకోవాలి. ఆ వడ్డించే దగ్గర కుర్రాలు చాలా మంది లేరంట.
మేలికి వచ్చింది.
కుర్రాళ్ళందరూ కూడా వడ్డింపుల దగ్గరికి వెళ్ళాలని కోరుతున్నాం.
ఏ ఎందుకు గెండుతా పెట్టుకోవద్దు మేము ఛానల్లో వైరల్. నిన్నే క్లారిటీ లేదండి. మేనగోళ్ళు చెప్తే కొంటాడండి, మేనగోళ్ళు చెప్తే కొంటాడు.
మన పోలేరమ్మ అమ్మవారి గుడి నిర్మాణంలో సుభద్ర గారు, దాట్ల మౌనిక గారు, ఇసుకపల్లి దివ్య గారు, పెనుమత్స మహాలక్ష్మి గారు.
అమ్మో నా ఫోన్ పెద్ద
బూర్లు కదా యూట్యూబ్లో పెడతాం కదా. లక్ష్మీ మానస వ్లాగ్స్ కొడితే వచ్చేస్తుంది. మధ్య తాగుతున్నాడు కదా.
సాయి అన్నట్టు మమ్మల్ని పెడుతుంది.
ఏ మీరు అప్పుడు పడలేదండి అయోధ్యలో ఊరేగింపులో. తమ్మునేలు మీ అమ్మాయినే పెట్టాం. తమ్మునేలు పడుతున్నారు. హాయ్ చెప్పండి అందరూ, బాయ్ చెప్పండి.
చూస్తున్నారు కదా, ఇదైతే వాళ్ళందరూ డ్రెస్ కోడ్లో ఉన్నారు కదా. సో వాళ్ళందరూ టెంపుల్ దగ్గరలో ఉన్న వాళ్ళు అనమాట. సో వాళ్ళందరూ ఒకటే డ్రెస్ కోడ్ వేసుకున్నారు.
చీరలు బాగున్నాయి చక్క అందరి.
అండ్ అలాగే ఇదైతే అన్నప్రసాదాలు అనమాట. సో టెంపుల్లో దర్శనం అవగానే ఇక్కడ వచ్చి అన్నప్రసాదం అయితే తింటున్నారు. అండ్ అలాగే దర్శనం చేసుకుని వెళ్ళిపోయే వాళ్ళకి గాజులు అండ్ అలాగే లడ్డు పలహారం అనేది పంచిపెడుతున్నారు అనమాట. సో ఇది ఇవాల్టి వ్లాగ్. మీకు నచ్చితే కనుక ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకుంటే మన ఎవ్రీ వీడియో నోటిఫికేషన్ మీ దాకా వచ్చేసింది. So thank you for watching. Please subscribe to, మీరు లైక్ చేయండి. సో లైక్ చేస్తే మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది అనమాట. So do so please like and share, subscribe. Thank you.